Hello friends, welcome back to my channel Swarajfamilykitchen. ఈరోజు మనం ఈ వీడియోలో జున్ను పాలు లేకుండా జున్ను ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. అలాగని జున్ను పౌడర్ కానీ ఏమైనా వాడాను అనుకుంటారేమో, అస్సలు కానే కాదనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం జున్ను తిన్నట్లే ఉంటుందన్నమాట. ఒక్కసారి మీకు ఎప్పుడైనా జున్ను తినాలి అనిపిస్తే జున్ను పాలు కోసం వెయిట్ చేయకుండా ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలా ట్రై చేశారనుకోండి, సేమ్ జున్నులానే ఉంది అని అయితే కమెంట్ చేస్తారు. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లు తీసుకోవాలి. ఇందులోకి 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా మిక్సీలో యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా హెల్దీ అండి, చిన్నపిల్లలు ఎవరైనా ఈజీగా చక్కగా టేస్టీగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఇలా బ్రెడ్ స్లైసెస్ని ఇలా పీసెస్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎగ్స్ని బ్రేక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా 2 ఎగ్స్ని అయితే వేసేసుకోవాలి. అట్లాగే ఇందులోకి 1 కప్పు కాచిన పాలని వేసుకోండి. సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు షుగర్ని కూడా యాడ్ చేయండి. అలాగే మనం ఎగ్ వేస్తున్నాం కాబట్టి స్మెల్ రాకుండా ఉండటానికి నేను ఇక్కడ వెన్నెల ఎసెన్స్ని 2 డ్రాప్స్ అలా వేసి ఇలా ఫోర్స్గా మెత్తగా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలాగా మనకి జున్ను పాలు అయితే ఈ విధంగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు జున్ను ఎలా రెడీ చేసుకుంటామో, ఆవిరి మీద ఉడికించుకుంటాం కనుక ఒక పాట్లోకి ఈ మిక్స్చర్ అంతా కూడా వేసేసుకోవాలి. వేసుకొని స్టాండ్ పెట్టుకొని ఒక పాట్లోకి వాటర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పావు గంట 15 మినిట్స్ మనం మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే జున్ను టేస్ట్తో ఈ జున్ను అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి కనీసం ఒక 15 మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్లో చూసుకున్నామంటే ఈ విధంగా జున్ను అయితే మనకి రెడీ అయిపోతుంది. ఒక టూత్పిక్తో మనం ప్రెస్ చేసి చూసుకున్నట్లయితే చక్కగా ఈ విధంగా ఇప్పుడు పూర్తిగా చల్లారాక చుట్టుపక్కల అంచులు కట్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని అప్పుడే తినొచ్చు. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నామంటే ఇంకా బాగుంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. పిల్లలు ఎప్పుడైనా జున్ను కావాలి అని అన్నప్పుడు జున్ను పాలు లేవు కదా అని ఆలస్యం చేయకుండా మీరు కూడా ఇలా హెల్తీగా బ్రెడ్తో చేసుకున్నారంటే చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, మనం కూడా చాలా ఇష్టపడతామండి. చూడండి, నేను కట్ చేసి పీస్ కూడా మీకు చూపిస్తున్నాను. చాలా యమ్మీగా ఉందన్నమాట. చూడటానికి ఇలా ఉంది, తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. ఇది రెడీ చేసానో లేదో మా ఇంట్లో అయితే హాఫ్ అయితే అయిపోయింది. చూడండి, ఈ విధంగా హాఫ్ అయితే అయిపోయింది. అంత టేస్టీగా యమ్మీగా ఉంది. జున్ను తిన్న టేస్టే ఉందండి. పీసెస్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకు తిన్నామంటే కూల్ కూల్గా ఇంకా బాగుంటుంది. ఈసారి మీరు ఎప్పుడైనా జున్ను పాలు లేవని లేట్ చేయకుండా చేసుకోకుండా ఉండకుండా ఇలా రెడీ చేసుకోండి, చాలా బాగుంటుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. జున్ను పౌడర్ అవసరం లేకుండా, జున్ను పాలు అవసరం లేకుండా ఈజీ అండ్ టేస్టీ యమ్మీయెస్ట్ జున్ను అయితే మనకి ఈ వీడియోలో రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching.